వాడు చాటి నుంచే వేస్తాడు జనాన్ని. మనము అంతే, ప్రభుత్వమేనా అంతే. కనిపించిన వాడిని కనిపించినట్టు ఎన్కౌంటర్ చేసేవలసిందే. దాని మీద విచారణలు ఉండకూడదు. ఇంకా ఉంటే బోర్డు గొడవలు అవుతాయి, ఏం చేయలేరు, పోలీసులు కూడా ఏం చేయలేరు. దానికి భారతం స్పష్టమైన సమాధానం చెప్పింది. అందుకనే భీష్ముడు ఎందుకు వెళ్ళారు అంటే, పైగా వీళ్ళు వెళ్ళలేదండి, అందులో భీష్ముడే ప్రేరేపించాడు ఆ విషయానికి. తొమ్మిదో రోజు యుద్ధం మూల భారతంలో ఉన్నది చదివితే శ్రీకృష్ణుడు కూడా చక్రమెత్తి వెనక్కి వచ్చేశాక ఆయన భీష్ముడు తన రథాన్ని ధర్మరాజు దగ్గరికి పోనీయమంటాడు, సమీపంగా, చంపడానికి కాదు, చెవిలో చెప్పడానికి. అప్పుడు మరి బ్లూటూత్ ఇవన్నీ ఇయర్ బ్యాండ్స్ ఇవన్నీ లేవు కదా, అందుకని ధర్మరాజు దగ్గరికి పోనీ అంటాడు. ధర్మరాజు దగ్గరగా రథం వెళ్ళేసరికి ఆయన వణుకుతున్నాడు, వేసేస్తాడేమో కొంపతీశాను. వచ్చిగో చెవిలో నోరు పెట్టి, ఏంటిది సంత, ఆ సెకండ్ని ముందెట్టుకోండి, ఏమి సంత ఇది, నా మాట విను, వేసే Arjuna డికి చెప్పు, నువ్వు వేయలేవులే చెప్పు, ఉన్నాడు కదా నా కోసం పుట్టాడు వాడు, నా కర్మ, వాడిని పెట్టుకోండి ముందు, Arjuna డి వెనకాల నుంచి ఏమో నేనే చెబుతున్నాను కదా, చేసేయండి అన్నాడు. ఈ మాట ధర్మరాజు రాత్రి శిబిరంలో చెప్పాక మాత్రమే కృష్ణ పరమాత్మ మీరు వెళ్ళండి అన్నాడు. ఇప్పుడు ఎవరు ప్రేరేపించారో మీరే నిర్ణయించండి. అన్నీ దొరికాడు కదా అని కృష్ణ పరమాత్మ మీద తోసేద్దండి. మేమంతా కృష్ణుడు ఏజెంట్లం, ప్రవచనకర్తలం, మేము ఒప్పుకోం. మాకు దేవుడు చాలా ముఖ్యం, దేవుడిని అంటే మేము ఊరుకోం. ధర్మరాజును దుర్యోధనుని ఎవరిని అనుకున్నా పర్వాలేదు, రాముడు కృష్ణుడు అంటే మేము ఊరుకోం. సమాధానాలు మా దగ్గర సిద్ధంగా ఉంటాయి, గ్రంథాలు చదివాం కాబట్టి. కృష్ణుడు ప్రేరేపించలేదు పనికి. ధర్మరాజు వచ్చి నాకు భీష్ముడు ఇలా చెప్పాడు అని, మరి బాబా ఇంకేంటే మన పంట పండిందిలే అన్నాడు. ఆయనే చెప్పాడు కదా, అంటే ఇంకో మార్గం లేదు. ఎప్పుడు ధర్మం ఎలా ఉంటుంది అంటే ఇంకో మార్గం లేనప్పుడు ఏది మార్గమో అదే ధర్మం, అది దుర్మార్గమైనా సరే ఇంకో మార్గం లేదు అక్కడ. విపరీతంగా తాగి తాగి కుటుంబాన్ని మొత్తం నాశనం చేస్తున్న చివరి కన్న కూతుళ్ళను కూడా తాగిన స్థితిలో మానభంగానికి పూను పూనుకునేటువంటి భర్తని భార్య చంపినట్టుగా పేపర్లో వచ్చిందండి. దాన్ని ఎలా ధర్మం అంటారండి మీరు? ఆవిడ ఏం చేయమంటారు చెప్పండి? జీవితం అంతా నాశనం చేసుకోమంటారా? శనిగాడు పోతే శని వదిలిపోతున్నా వేసేసింది అంతే. దీన్ని ధర్మ సూక్ష్మం అంటారు. శని వదిలిపోయింది, శని వదిలిపోయింది. అందుకే వితంతువుల్ని భార్య భర్త పోతే కూర్చోబెట్టి ఏమిటో పదో రోజు వరకు నుండి అందరూ కలుస్తూ ఉంటారు, ఆవిడ ఏడుస్తూ ఉంటుంది. పదో రోజు అయితే అందరూ ఒక్కసారే కలుస్తారు, ఏదో బ్యాండ్ మేళంలాగా. అలా కలవకూడదమ్మా, చాలా తప్పది, చాలా తప్పది. మీకోసం ఏడవాలి ఆవిడ. నాకు అర్థం కాదు, ఒకవేళ సంతోషంగా ఉందేమో, మనకెందుకని గొడవ.